పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వాక్యం నాతో చెప్పండి. సహోదరులారా, ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి. చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలం నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టుకొనును గదా. మీ అందరికీ యేసయ్య నామంలో నిండుగా నా వందనాలు. చదవబడిన ఈ వాక్య భాగంలో ఓ వ్యవసాయకుడున్నాడు. తొలకరి వర్షం పడితే నాట్లు వేస్తారు, కడవరి వర్షం పడితే గింజ నిండి గట్టిపడి సంపూర్ణమత్వం అవుతుంది, అప్పుడు కోతకు వస్తారు. ఈ రెండు వర్షాలు కూడా వ్యవసాయకునికి చాలా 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 ప్రాముఖ్యం. అయితే ఒక తండ్రి గారు ఉన్నారు. అతను మంచి సేవ చేస్తున్నాడు, అనేకులకు సువార్త ప్రకటిస్తున్నారు. అతను ప్రార్థన చేస్తే దేవుడు ఆలకించి అడిగిన వాటన్నిటిని ఇస్తున్నాడు. ఆయనకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. తన వృద్ధాప్య సమయంలో ఇద్దరు కుమార్తెలకు కూడా వివాహం చేశాడు. కొంతకాలం తర్వాత కుమార్తెల కుటుంబాలు ఎలా ఉన్నాయో చూసొద్దామని వాళ్ళ కుటుంబాలకు వెళ్ళారు. వెళ్ళి, ఏమా ఎలా ఉన్నావు, కుటుంబం ఎలా ఉంది, మీ పాడి పంటలు, మీ కుటుంబ పరిస్థితులు అన్నీ ఎలా ఉన్నాయంటే, అప్పుడు పెద్ద కుమార్తె చెప్పింది, డాడీ ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం రెండు ఎకరాలు వేసేవాళ్ళమే, ఈ సంవత్సరం పది ఎకరాల పొలం వేసాం, పంటంతా ఇప్పటి వరకు చాలా బాగుంది, అయితే కొంచెం నీళ్లు కావాలి, మా ప్రాంతానికి నీళ్లు లేవు కనుక ఇప్పుడు వర్షాలు పడితే మా పంటలకి బాగుంటుంది, గింజ కూడా ఇప్పుడే పొలాలు ఎంతనే గింజ బలముగా నిండుగా వస్తుంది, కాబట్టి వర్షం కోసం ప్రార్థన చేయి డాడీ అని పెద్ద కుమార్తె చెప్పింది. అదే ఊర్లో ఇంకొక మూలన చిన్న కుమార్తెనిచ్చాడు. సరే ఓకే మా ఖచ్చితంగా ప్రార్థన చేస్తానని ఈ బిడ్డను బలపరిచి అక్కడి నుంచి మరుసటి రోజు చిన్న కుమార్తె దగ్గరికి వెళ్ళాడు. చిన్న కుమార్తె ఆ యోగక్షేమాలు, ఏమ్మా ఎలా ఉన్నారు, ఏమిటి మీ కుటుంబ పరిస్థితులు, మీ వ్యాపారాలు ఎలా ఉన్నాయంటే, డాడీ మా వ్యాపారాలు పోయిన సంవత్సరం చాలా లాస్ వచ్చినాయి, వర్షాలు పడి, ఈ సంవత్సరం పర్వాలేదు, వర్షాలు లేదు, మేము సమృద్ధిగా కుండలు తయారు చేసాం, ఇక అమ్మాలి, వర్షం పడకుండా ఉండేటట్లుగా ప్రార్థన చేయి డాడీ అంది. అప్పుడు నాన్నగారు సరేమ్మా అలాగే ప్రార్థన చేస్తాను, వర్షం పడకుండా ఉండేటట్లుగా అలాగే ప్రార్థన చేస్తానని చెప్పాడు. ఇప్పుడు ఎవరి కోసం ప్రార్థన చేయాలో శివ చెప్పాలి. పెద్ద కూతురేమో పంట పొలాలు సమృద్ధిగా పండి ఇంటికి రావాలంటే వర్షం కావాలి, ప్రార్థన చేయి డాడీ అంది. చిన్న కుమార్తె ఏమో డాడీ కొండలు చాలా విస్తారంగా తయారు చేశాం, ఇంకా కొన్ని తయారు చేస్తూ ఉన్నాం, వర్షం పడితే మా బేరం అంతా ఫెయిల్ అయిపోతుంది, వర్షం పడకుండా ప్రార్థన చేయమంది. ఇప్పుడు నాన్నగారు ఏమని ప్రార్థన చేయాలి, ఎవరి కోసం ప్రార్థన చేయాలి మీరు చెప్పండి. మనం కూడా చాలాసార్లు ఇక్కడ కూర్చొని అన్న నా కోసం ప్రార్థన చేయలేదు చూడు, ఆ రవణక్క కోసం చేశాడు, ఈ రవణక్కను మర్చిపోయాడు, పరిచారకుల్లో ఫలానాళ్ళ కోసం ప్రార్థన చేశాడు అన్న చూడు, నేను నడు నొప్పితో బాధపడుతున్నాను కదా, నా కోసం ప్రార్థన చేయలేదన్న. అన్న మొన్న మీటింగ్లో పేలుదర పనిచేసేవాళ్ళు చిరంజీవి గుర్తున్నాడు, యోహానన్న గుర్తున్నాడు, చూడు నేను పనిచేశాను కదా, నేను గుర్తులేని చూడు, నా గురించి చెప్పలేదని చెన్నయ్య అన్న. ఇలా మనకి ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఎవరికి న్యాయం చేయాలో వీళ్ళిద్దరిలో చెప్పండి. ఎలాగా? పాస్టర్ గారు ఇద్దరికి న్యాయం చేయాలంటుంది, ఎలాగా చెప్పండి అయ్యా.
ఎట్లానైనా? ఒక ఊరే, ఒక ఊరే, ఒక ఊరే. రంగయ్య గారు ఎలా? అందుకోసమే దేవుడు చాలా ఆశ్చర్యకరుడు. తొలకరి వర్షానికి కడవరి వర్షానికి మధ్య ఆరు నెలల గ్యాప్ ఉంటుంది, ఐదు నెలల గ్యాప్ ఉంటుంది. స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి తెలుసు కుండలు చేసేవాడు ఎప్పుడు చేస్తాడో, పొలం పండించేవాడు ఎప్పుడు పండిస్తాడో దేవునికి తెలుసు. అందుకోసమే వారి వారికి కావలసిన వాటన్నిటినీ దేవుడు సమృద్ధిగా అవసరాన్ని బట్టి సిద్ధపరచాడు. ఆమేన్, హల్లెలూయా. తొలకరి వర్షం ఎప్పుడు పడుతుంది? జూన్ నెలలో లేకపోతే జూలై ప్రారంభంలో అలా పడుతుంది. కడవరి వర్షం ఎప్పుడు పడుతుంది? డిసెంబర్, జనవరి ఆ టైంలో కడవరి వర్షం పడుతుంది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏం చేయాలి? కొండలోళ్ళు కొండలు చేసుకోవాలి, కోతలు అయిపోయిన తర్వాత కొండలు అమ్ముకోవాలి. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యేసయ్య న్యాయవంతుడు. అందుకోసమే చిన్న కుమార్తె అడిగినా పెద్ద కుమార్తె అడిగినా తండ్రి గారు చెప్పారు, ఖచ్చితంగా ప్రార్థన చేస్తానమ్మా. ఆమెమో వర్షం పడొద్దని చెప్పి అడిగింది, ఈమెమో వర్షం కావాలని అడిగింది. ఇప్పుడు ఈ తండ్రి ఏమని ప్రార్థన చేస్తాడు తెలుసా? నాకు ఈ ఈ సంగతి నేను విన్నప్పుడు నాకు వెంటనే శివ గుర్తుకొచ్చారు. స్తోత్రం కలుగునుగాక. ఆ రోజు శివ గారు వచ్చి నన్ను అడుగుతా ఉన్నారు, అన్న సీజన్ లేదు, సీజన్ తగ్గింది, కొంచెం ప్రార్థన చేయండి అని ప్రార్థన చేయించుకోవడానికి వచ్చారు చర్చిలోనే. అప్పుడు అప్పటి వరకు నేను చాలామంది జ్వరాలతో ఉన్నవాళ్ళు, జలుబులతో ఉన్నవాళ్ళు, వాళ్ళు స్వస్థత కావాలని ప్రార్థన చేశాను. శివ వచ్చి లాస్ట్లో సీజన్ లేదన్నా సీజన్ కోసం ప్రార్థన చేయి అంటే, ఇప్పుడు సీజన్ రావాలంటే ఏం చేయాలి? అందరికీ జలుబులు చేయాలి, అందరికీ జ్వరాలు రావాలి. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అప్పుడు నేను ఆలోచన చేసి ఏం చేయాలో అర్థం కాక, ప్రభువా ఎవరెవరికి ఏం కావాలో వారి అవసరాన్ని బట్టి ప్రతి ఈవిని నువ్వు దయచేసే దేవుడవు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మొత్తానికి ఇప్పుడు దేవుని యొక్క కార్యం ఇక్కడ జరగటం కొరకు ఓ వ్యవసాయకుడు ఆ తొలకరి వాన కొరకు, కడవరి వాన కొరకు ఎదురు చూసినట్లుగా, ఓపికతో కనిపెట్టినట్లుగా క్రైస్తవుడు దేవుని కార్యముల కొరకు ఎదురు చూడాలి. ప్రభు చిత్తం కొరకు ఓపిక పట్టాలి. నీవు వర్షం ఇచ్చే వరకు, నీవు దీవించే వరకు, నీవు ఆశీర్వదించే వరకు, నీవు అద్భుతం చేసే వరకు, నీవు సీజన్ ఇచ్చే వరకు, సమస్యను విడిపించే వరకు, పంటను పండించే వరకు, పంట పొలములో నుండి ఇంటికి చేరే వరకు దేవా నీ చిత్తమే నెరవేర్చబడునుగాక. స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నా జీవితంలో ఏ వాన లేదనుకుంటున్నావా? తొలకరి వాన లేదు, కడవరి వాన లేదు, నా జీవితం పచ్చగా లేదు, ఎండిపోయింది, నా జీవితం చిగురించేది ఎప్పుడు, ఎలా సాధ్యము అనుకుంటున్నావా? దేవుని వాక్యం అంటుంది, యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును. స్తోత్రం కలుగునుగాక. ఎండిపోయిన నీ జీవితంలో నా జీవితం ఏమిటి, నా బ్రతుకు ఏమిటి అని నువ్వు అనుకుంటున్నట్లయితే ఖచ్చితంగా దేవుడు తగిన సమయములో నిన్ను చిగురింపజేయబోతున్నాడు, నిన్ను చిగురింప చేయబోతున్నాడు, నిన్ను ఫలింపజేయబోతున్నాడు. మూడు చెట్లుండేయట. ఒక చెట్టు అనుకుంది, నేను ఒక గొప్ప ఓడను కావాలి, గొప్ప గొప్ప వాళ్ళందరూ నాలో ఎక్కి కూర్చోవాలి అని ఆశపడిందంట. స్తోత్రం కలుగునుగాక. ఇంకొక చెట్టు అనుకుందంట, నేను అందరికంటే, ఈ రెండు చెట్ల కంటే అందరికంటే బాగా ఎత్తుగా ఎదగాలి అనుకుందంట. స్తోత్రం కలుగునుగాక. ఇంకో చెట్టు ఏమనుకుంది? ఇంకో చెట్టు అనుకుందంట, నేను ఒక గొప్ప వాళ్ళ ఇంటిలో మంచము నవ్వాలి ఒక రాజుగారి ఇంట్లో అనుకుందంట. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. రాజుగారి ఇంట్లో మంచం అవ్వాలనుకున్న చెట్టు ఆశ నెరవేరింది. నేను ఓడను కావాలి అనుకున్న చెట్టు ఆశ నెరవేరింది. కానీ నేను అందరికంటే బాగా ఎదగాలనుకుందే ఆ చెట్టును మాత్రం నరికి ఎండలో పడేసి చాలా కాలం పక్కన పడేశారు. దాన్ని ఎవరు పట్టించుకోవట్లా, దేనికి ఉపయోగించట్లా. ఆ చెట్టు అనుకుంటుంది, ఎండిపోయాను, నరలిచ్చిపోతున్నాను, ఇక పాడైపోతానేమో, పుచ్చిపోతానేమో, పనికిరానేమో, నా జీవితం ఇంతేనేమో అని ఆ చెట్టు రోజు ఏడుస్తూ ఉండేదట.
ఒక రోజు వచ్చింది, యేసయ్యను సిలువ వేసే రోజు అది. ఆ రోజున సిలువ చేయడానికి ఒక ఎండు మ్రాను కావాలి. ఆ మ్రాను కోసం సిలువను చేసేటువంటి కార్పెంటర్ ఒక మంచి ఎండు మ్రాను, నిలువు కొయ్య అడ్డ కొయ్య, పదిహేను అడుగులు పొడవు నిలువు కొయ్య కావాలి. ఒక ఏడడుగులు వెడల్పు అడ్డకొయ్య కావాలి, అలాంటి చెట్టు కావాలని చెప్పని తిరుగుతూ ఉంటే ప్రక్కన పడేసి ఎండి బాగా ఎండిన కర్రలాగా ఉన్నటువంటి ఈ చెట్టు కనబడింది కార్పెంటర్కి. వెంటనే అదైతే కరెక్ట్ అనిపించింది. ఆ కొయ్యను తీసుకెళ్ళి చక్కగా కోసి సిలువ తయారు చేశాడు. ఆ సిలువ యేసయ్య భుజాల మీద వేశారు. దాన్ని యెరూషలేము వీధుల్లో మోసుకుంటూ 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 తీసుకెళ్ళి ఆ కొండ మీద కింద పడేస్తే, అయ్యో నేను పైకి ఎదగాలనుకున్నాను, నన్ను కింద పడేశారు ఏమిటి అనుకుంటుంది. ఆ తర్వాత ఆ కింద పడేసిన శిలువ మీద యేసయ్య ఒక చెయ్యి ఆ ప్రక్క, ఒక చెయ్యి ఈ ప్రక్క, కాళ్ళు ఒక ప్రక్క శీలలు కొట్టి ఆ తర్వాత దాన్ని ఆ ఒక గుంటలోనికి ఎత్తి లేపి నిలబెట్టారు. స్తోత్రం కలుగును గాక. ఇది ఎక్కడుందంటే కొండ మీద, గొల్గోతా కొండ మీద ఉంది ఈ మ్రాను. ఇప్పుడు అక్కడుండి ఈ చెట్టు చూస్తుందంట. ఎటు చూసినా అన్ని చెట్ల కంటే అందరికంటే ఎత్తైన స్థానములో, ఎత్తైన స్థలములో ఈ చెట్టు ఉందట. స్తోత్రం కలుగును గాక. ఉండటమే కాదు, ఇప్పుడు ఈ చెట్టును వ్రేలాడుతున్నటువంటి ఒక మహనీయుని వలన అది వాస్తవానికి పనికిరాని చెట్టు, విలువ లేని చెట్టు. యేసయ్య ఆ చెట్టు అనేటువంటి ఆ ఆ మ్రాను మీద ఆయన వ్రేలాడాడు గనక సిలువను, సిలువకు యేసయ్య ఆ సిలువ మీద వ్రేలాడటం వల్ల విలువ వచ్చింది. స్తోత్ర. సిలువ అంటే పూర్వదినాల్లో భయం. ఎందుకంటే సిలువ అంటే శిక్ష, సిలువ అంటే మరణకరమైన శిక్ష విధించడానికి వాడేటువంటిది. కానీ అదే సిలువకు ఈరోజు ప్రతి ఇంట్లో సిలువకు చోటు వచ్చింది. ప్రతి కొందరైతే మెడలో గొప్ప గొప్ప ఫాదర్స్, బిషప్స్, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా మెడలో సిలువను ధరిస్తారు. ఇప్పుడు సిలువ ఒకప్పుడు భయం కలిగించే సిలువ, సిలువకు విలువ వచ్చింది. ఆ సిలువ మెడలో ఉంది, ఆ సిలువ ఇంట్లో ఉంది, ఆ సిలువ మందిరాల మీద ఉంది, ఆ సిలువ గొల్గొతా కొండ మీద అన్ని చెట్ల కంటే ఉన్నతమైన స్థలములో ఉంది.
ఓ విలువ లేని సిలువ, నీకెంత విలువ వచ్చింది? ఈరోజు యేసయ్యను నువ్వు ధరించుకుంటే, యేసయ్యను నువ్వు కలిగి ఉంటే, యేసయ్య ఆ ఆజ్ఞను నువ్వు అనుసరించగలిగితే, ఒక మంచి వ్యవసాయకుడుగా నువ్వు ఉంటే, దేవుని వాక్యంలో రాయబడింది వ్యవసాయకుడు అంటే ఏమిటో ఒక్కసారి దేవుని వాక్యం చదువుదాం రండి. మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వాక్యం చెప్పండి. మేము దేవుని జత పనివారమై. ఉపవాస ప్రార్థనే కానీ అంత నీరసంగా చెప్పమాకండి, కొంచెం గట్టిగా చెప్పండి. సరే, ఉపవాసం ఉన్నోళ్ళు కాకపోయినా ఉండనోళ్ళు గట్టిగా చెప్పండి. స్తోత్రం కలుగును గాక. మేము దేవుని జత పనివారమై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమును దేవుని గృహమునై ఉన్నారు. మరలా చెప్పండి, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు. స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఆ వ్యవసాయం ఎవరంటే మీరేనంటున్నాడు ప్రభువు. ఆమేన్, హల్లెలూయా. మీరు వ్యవసాయకులు మాత్రమే కాదు, అసలు వ్యవసాయం కూడా మీరే, విత్తనం మీరే, పైరు మీరే, పంట మీరే. ఆత్మీయ జీవితంలో పంట మీరే, పైరు మీరే, విత్తనము కూడా మీరే. ఇప్పుడు ఆ వ్యవసాయానికి ఆత్మవర్షమైన దేవుని దీవెన వర్షము, దీవెన వర్షము దేవుడు మీ మీద కురిపించునుగాక. ఆత్మవర్షము కురిపించునుగాక, ఆత్మవర్షము కురిపించునుగాక. ప్రతి ఒక్కరూ ఆత్మ వర్షము చేత తడుపబడి పచ్చగా మీరు దేవుని కొరకు ఫలించబోతూ ఉన్నారు, ఫలించబోతూ ఉన్నారు. ఈ రోజున ఫలములు లేని, ఫలించలేని స్థితిలో ఉన్నామని దిగులు పడుతున్నారా? నో. ప్రక్కన పడేస ప్రక్కన పడేయబడినటువంటి చెట్టుగా ఉన్నానని బాధపడుతున్నారా? కాదు. నీ ఆశ దేవునికి తెలుసు. నేను ఎత్తైన స్థలంలో ఉండాలి, నేను ఎత్తుకు ఎదగాలి అనుకున్నటువంటి ఆ చెట్టు నిజంగానే ఎత్తైన పర్వతం మీద ఆ యేసయ్యను మోస్తూ ఉన్నతమైన స్థితిలో ఉంది. దేవుని ధరించుకో, దేవుని మోయి. ఖచ్చితంగా నా ప్రభు నిన్ను కూడా ఉన్నతమైన స్థలముల మీద నిలపబోతున్నాడు. అలాంటి కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన. తలలు వంచండి.
నా జీవితాన్ని, ఎండిపోయిన నీ బ్రతుకును నా దేవుడు చిగురింపజేసే సమయం ఆసన్నమైంది. సిలువ యొద్దకు రా. సిలువ దగ్గర నీ మీద తొలకరి వర్షం నా దేవుడు కురిపించబోతున్నాడు. కడవరి వర్షాన్ని కురిపించబోతున్నాడు. పచ్చిక బయలుగా నిన్ను మార్చబోతున్నాడు. పచ్చని మేత భూమిగా నిన్ను మార్చబోతున్నాడు. సమృద్ధి అయిన పంటను పండేటువంటి పొలముగా నా దేవుడు వ్యవసాయకుడిగా నిన్ను చేయబోతున్నాడు. నీవే వ్యవసాయముగా దేవుడు దీవించబోతున్నాడు. యేసయ్యా, కుండలు అమ్మేవారికి ఎప్పుడు వర్షం అవసరం లేదో నీకు తెలుసు. పంట పండించే వారికి ఎప్పుడు వర్షం కావాలో నీకు తెలుసు. నీ చిత్తమే జరుగును గాక. ఈరోజు ప్రతి బిడ్డ జీవితంలో మీ చిత్తమే జరుగును గాక. నీ సేవకునిగా ప్రతి బిడ్డను దీవిస్తున్నాను. ప్రతి బిడ్డకు మీ దీవెన, పరసంబంధమైన ఆశీర్వాదం, శ్రేష్టమైన మేలు నీ బిడ్డలకు అనుగ్రహించబడును గాక. విత్తబడిన ప్రతి మాట మేమే ఒక మంచి వ్యవసాయంగా మారి అనేకులను పంటగా పైరుగా మార్చడానికి మమ్మల్ని మీరు సిద్ధపరచుకొనమని ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డని ఎండిన చెట్టులాగున్నా మోడుబారిన స్థితిలో ఉన్నా మీరు చిగురింపజేయమని యేసు నామంలో దీవిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని సన్నిధి ఆయన పిల్లలకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. అందరికీ వందనాలు. సెలవు తీసుకుందాం. దేవుని కృప మీకు తోడుగా ఉండునుగాక. తిరిగి రేపు.